షిరిడి మాఝే పండరిపుర సాయిబాబా రమావర. సాయి ఆశ్రిత భావిక భక్తులు సాయిలో పాండురంగణ్ణి దర్శించారు. కీర్తనలన్నా భజనలన్నా పండరినాథునికి ఎంతో ప్రీతి. భక్తుడి కోసం ఇటుకపై వేచి ఉన్న రమావరుడు ఆర్తితో భజన చేస్తే దిగిరాకుండా ఉంటాడా? ఆమె గజ్జె కట్టి ఆడిపాడిన చోట పండరి ఆవిష్కృతమవుతుంది. రమావరుడు సయ్యాటలాడుతాడు. పండరినాథుని ప్రేమలో తనను తాను మరిచిపోయి తానే కృష్ణుడై రాధాయి ద్విపాత్రాభినయం చేస్తుంది. సద్గురు సాయినాథుణ్ణే తన గురువుగా తలచి ఏకలవ్య శిష్యురాలిగా తన ప్రతిభను చాటుకుంటున్నారు నెల్లూరు అద్దాల సాయి మందిర నిర్వాహకులు శ్రీమతి లక్ష్మీ సాయి. అద్దాల సాయి మందిర నిర్మాణం కోసం ప్రాణం పెట్టారు శ్రీమతి లక్ష్మి. ఆమె కృషి లేకపోతే మందిరం ఇంత అందంగా సుందరంగా రూపుదిద్దుకునేది కాదని ఆమె భర్త మధుసాయితో పాటు భక్తులందరూ గర్వంగా చెబుతారు. అంతకు ముందు నుండి నిర్వహిస్తున్న సత్సంగాల్లో ఆమె కృషి అమోఘం. తెలుగునాట కళలు అంతరించిపోతున్న తరుణంలో 2 దశాబ్దాలకు పైగా పండరి భజనల నిర్వాహకురాలిగా, పండరి భజనల శిక్షణా గురువుగా ఆమె తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని నిలుపుకున్నారు. చాలామంది మహిళలకు కళల పట్ల ఆసక్తి ఉన్నా వివాహానంతరం ఇంటికే పరిమితమవుతున్నారు. కళల పట్ల ఆసక్తి కలిగిన గృహిణులకు, యువతులకు, చిన్నారులకు ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా 1000 మందికి పైగా ఉచితంగా శిక్షణ ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు. అనేక వేదికలపైన తన శిష్య బృందంతో వందలాది ప్రదర్శనలిచ్చారు. నెల్లూరు జిల్లాలో ఏ ఉత్సవం జరిగినా శ్రీమతి లక్ష్మీసాయి బృంద ప్రదర్శన ఉండాల్సిందే. సాయి మందిరాల ద్వారా అంతటా ఒకే రకమైన సేవలు జరుగుతూ ఉంటాయి. లక్ష్మీసాయి ఎంచుకున్న సేవ చాలా అరుదైంది. సద్గురు సేవల్లో కళామ తల్లిని కాపాడుకునే అద్వితీయ సేవ ఆమె తలకెత్తుకుంది. అంతరించిపోతున్న కళల్ని కాపాడుతున్న శ్రీమతి లక్ష్మీ సాయికి సాయి టీవీ సగర్వంగా సాయి శక్తి పురస్కారాన్ని అందిస్తోంది.